నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. టెక్నాలజీ ఏబట్టి మనుషుల ఉద్యోగాలకు ఎసరొస్తుందని అందరూ భయపడుతున్నారు కదా. అయితే గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు, చాట్ జీపీట్లు, గ్రోక్లు, బ్రోక్లు అసొంటి టెక్నాలజీలు ఎన్నొచ్చినా మనుషులకుండే మేధాశక్తి ముంగట ఏ టెక్నాలజీలు పనికి రావని చెప్పుకొచ్చిండు గా Microsoft company co founder Bill Gates sir. మనకు రోజు ఆకలి వేస్తుంది అంటే ఆహారం అవసరమని మన శరీరం గుర్తు చేస్తుందన్నమాట. మన శరీరానికి పిండి పదార్థాలు, మాంసకృతులు, విటమిన్లు, ఖనిజ లవణాలు అవసరం. ఈ పోషకాలన్నీ కలిగి ఉన్న ఆహారమే సమతుల ఆహారం. ఏందట్లా సైన్స్ టీచర్ లెక్క పాఠాలు చెప్తుంది అనుకుంటున్నారులే. ఇగో సేమ్ ఏపీ సీఎం చంద్రబాబు సార్ కూడా హెడ్ మాస్టర్ లెక్క మారిపోయిండు. భలే పాఠాలు కూడా చెప్పిండు. మంత్రి లోకేష్ అన్నేమో బెంచ్ మీద బుద్ధి కూర్చొని మంచిగా పాఠాలు విన్నాడు.
ఐఏఎస్, ఐపీఎస్లకు ఐఎస్బి హైదరాబాద్ అసొంటి పెద్ద బిజినెస్ స్కూళ్ళల్లో పాఠాలు చెప్పిన ఏపీ సీఎం చంద్రబాబు సారు ఇవాళ సర్కారు బల్లె పిల్లలకు సైన్స్ టీచర్ లెక్క పాఠాలు చెప్పిండు.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మను అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు.
వనరులంటే ఏంది, వాటిని మనం ఎట్లా వాడుకోవాలి అన్నదాని మీద సార్ మంచిగా పాఠం చెప్తుంటే లోకేష్ అన్న చూడురి ఫస్ట్ బెంచీలనే పిల్లగాళ్ళ పక్క పొంటి కూర్చొని పిల్లగాళ్ళనే కలిసిపోయి ఎంత మంచిగా వింటున్నాడు.
అనేక వనరులు మీరు గమనించవచ్చు. తాగినప్పుడు దాహం వేసింది, ఏం చేస్తారు మీరు? వాటర్ తాగుతారు. తాగినప్పుడు దాన్ని ఏమంటారు? మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం.
ఇక ఇట్లా పాఠం చెప్పుడు అయిపోయినాక అందరు ఇట్లా చదువుకొని పోవుడే కాదు, రాజకీయాలకు వచ్చి సమాజాన్ని మార్చాలి. లోకేష్ కూడా గట్లనే చదువుకొని వచ్చి ఇలా బల్లల్లా ఇట్లా ఆలతు మార్చిండు. మీ అందరి కోసం తల్లికి వందనం అనే పథకం పెట్టించిండు నాతోటి అని చెప్పుకరాబట్టిండు.
చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసినందుకు.
నాన్న సంతోషం అమ్మా, ఈ పిల్లలందరూ బాగుపడాలి, పైకి రావాలి. మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం. ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు.
ఇక అట్లనే ఇప్పుడు మీరు బడికి రాకుంటే మీ పేరెంట్స్ సెల్లుకు కూడా మెసేజ్ పోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా డుమ్మా కొట్టొద్దు. టెక్నాలజీ వాడి ఇట్లా చేపించింది కూడా లోకేష్ సారే, కాబట్టి ఎవ్వరు డుమ్మా కొట్టొద్దని నవ్వుకుంటా చెప్పిండు బాబు సారు.
ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది, దాన్ని అంతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి. మీరు పేరెంట్స్ గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు.
అవును సార్.
కాబట్టి మీరు ఎంత ఉండి
నిన్న ఏపీ సర్కారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పేరుతోటి కార్యం పెట్టింది కదా. ఇక కార్యం చాలు చేసేందుకు శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ హై స్కూల్లోకి పోయిండు సీఎం సారు, మంత్రి లోకేష్ అన్న. పీటీఎం అంటే పిల్లగాళ్ళు ఎట్లా చదువుతున్నారు, ఎట్లా రాస్తున్నారు, క్లాసులో ఎట్లుంటున్నారు, ఏం చేస్తున్నారా, మాట వింటున్నారా అని అన్ని వివరాలు తల్లిదండ్రులతోటి టీచర్లు మాట్లాడి తెలుసుకుంటారు. టీచర్లను అడిగి పేరెంట్స్ కూడా పిల్లల కథ ఏందనేది తెలుసుకుంటారు. ప్రైవేట్ బడోళ్ళు ప్రతి నెలకోసారి ఇట్లా పీటీఎంలు పెడుతుంటారు, పిల్లల ప్రోగ్రెస్ కార్డులు ముంగడ పెడుతుంటారు. సర్కారు స్కూళ్ళు కూడా గట్లనే చేయాలని ఈ కార్యం పెట్టింది ఏపీ సర్కారు. పిల్లల పేరెంట్స్ను బల్లలకు పిలిపించి అలా ప్రోగ్రెస్ కార్డులు అలా ముంగడ పెట్టి వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, ఏం కథ అన్నది సీఎం సార్ కూడా ఇట్లనే అరుచుకున్నాడు.
ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది B1 వచ్చావు. నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఇంకా బాగా చదువుకొని
ఏం రావాలి ర్యాంకు?
A1.
A1 రావాలి. A1 వస్తే నీకు ఇంజనీరింగ్ వస్తుందా? దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
ఇక బీదల పిల్లల చదువుల కోసం సర్కారు పట్టింపును చూసి పేరెంట్స్ కూడా మస్తు ఖుషి అవుతున్నారు. సీఎం సారు చాలా మంది ఆఫీసర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు మీటింగులలో క్లాసులు ఇస్తుంటాడు. కానీ ఈ తీర్ల క్లాస్ రూములలో పిల్లగాళ్ళకు మంచిగా క్లాస్ టీచర్ లెక్క పాఠాలు చెప్పే వరకు ఇక అందరూ పరిశాన్ అయి చూసిరు.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు.
మన చుట్టూ మస్తు మంది టాలెంట్ ఉన్న పిల్లగాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసేటోళ్ళు లేక, పైసలు ఖర్చు పెట్టుకునే తాకతు లేక చాలా మంది సాలించుకుంటారు. ఇక కొందరికి మంచిగా పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుంది. పిల్లగాళ్ళు చేస్తా అన్న పనికి వాళ్ళింత తోడైతారు. కావాల్సింది కొనిచ్చి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావో గజై బిడ్డ అంటారు. మనం ఎదుర్కొంటున్న కష్టాలు కూడా అరే గిట్ల కాదే, ఇవన్నీ పోవాలంటే నేను ఇంకేదో చేయాలన్న కసి పుట్టిస్తాయి. అవో గట్ల కష్టం నుంచి వచ్చిన కసితోటి ఓ పిల్లగాడు ఛార్జింగ్ సైకిల్ తయారు చేసి ఏకంగా పవన్ సార్నే మెప్పించిండంటే.
చెప్పినాం కదా టాయిలెట్ వచ్చినోని టాలెంట్ ఉన్నోని ఎవ్వరు ఆపలేరని. ఈడ సైకిల్ మీద పోతున్నాడు చూసిరా, ఈ తమ్ముడు తయారు చేసిన ఛార్జింగ్ సైకిలే అది. ఈ తమ్ముని పేరు సిద్ధు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, విజయనగరం కాడ ఉంటాడు. ఇలా ఊరు నుంచి కాలేజీకి 17 కిలోమీటర్లు రావాలంటే 60 రూపాయలు బస్ కిరాయిలో ఏదట. బండి కొందామంటే ఇప్పుడు అన్ని పైసలు లేవు. దీనికి ఏదైనా పరిష్కారం చేసుకోవాలని ఛార్జింగ్ సైకిల్ అయితే తక్కువ ఖర్చు, పెట్రోల్ పోసే అవసరం ఉండదని ఆ సైకిలే తయారు చేద్దామని ఆలోచన చేసుకున్నాడట. ఇగో దోస్తు సాయంతో ఆన్లైన్లో ఛార్జింగ్ సైకిల్కి ఏమేమి అవసరం పడతాయో బ్యాటరీలు, దాన్ని పెట్టే బాక్సులు, సైకిల్ ఫ్రేమ్లు అన్నీ తెప్పించుకున్నాడు. ఇక పాత సైకిల్ తీసుకున్నాడు, దానికి ఫిట్టింగ్ చేసిండు. మంచిగా ఇంటికానే అవన్నీ అసెంబుల్ చేసుకొని ఎలక్ట్రిక్ సైకిల్ తయారు చేసిండు. ఇక దాని మీదనే రోజు కాలేజీకి పోడు పెట్టిండు. ఈ సంగతి పవన్ సార్కి ఎరకయ్యి ఆఫీస్కు పిలిపించిండు. ఇక పవన్ సార్ కూడా సిద్ధు తయారు చేసిన సైకిల్ ఎక్కి 2 రౌండ్లు కొట్టిండు చిన్నోని ఎక్కించుకొని.
ఖతర్నాక్ ఉపాయం చేసినావు చిన్న అని మస్తు తారీఫ్ చేసిండు. సారు నేను సైకిలే కాదు గ్రాసరీ గురు అనే వాట్సాప్ సర్వీస్ కూడా తయారు చేసిన అని చెప్తే సార్ కూడా పరిశాన్ అయి షెబ్బాష్ అని మెచ్చుకున్నాడు. ఇక అప్పటికప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చిండు ఇనాము. ఇక ఈ సైకిల్ ఎంత మైలేజ్ ఇస్తుంది, ఎంత స్పీడ్ తోటి పోతుందో సిద్ధునే చెప్తున్నాడు ఇనురి.
ఇది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మనకు దాదాపు 80 కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుంది. అండ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేయడానికి దాదాపు 3.5 గంటల సమయం అయితే పడుతుంది సార్. దీంట్లో టాప్ స్పీడ్ వచ్చేసి దాదాపు 50 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ కూడా ఉంటుంది. దాదాపు 120 కేజీల నుంచి 150 కేజీల వరకు లోడ్ కూడా వేయొచ్చు.
వినరా, 6 రూపాయలకు 80 కిలోమీటర్లు అంటే ఎంత తక్కువలో వెళ్ళిపోతున్నది. డెడ్ షీపులో తిరగవచ్చు కదా. మళ్ళీ ఛార్జింగ్ టైం కూడా తక్కువే, 3.5 గంటలు అంటే ఓ సినిమా చూసినంత సేపట్లో అయిపోతుంది. 150 కిలోల వజన్ గుంజుతుందంటే ఇద్దరు మనుషులు అలకే వెళ్ళిపోవచ్చు. అది కూడా 50 కిలోమీటర్ల స్పీడ్ తోటి పోతుందంటే 40-50 కిలోమీటర్ల లాంగ్ కూడా పోయి రావచ్చు. ఆల్ the best Siddhu, నువ్వు ఇట్లనే సైకిలే కాదు F1 రేస్కు ఎలక్ట్రిక్ కార్లు తయారు చేసేంత రేంజ్కి ఎదగాలి, సరేనా? All the best.
ఆత్రంగాల్లోనికి శాస్త్రం చెప్తే నిజమే అనుకొని నిమ్మ చెట్టు ఎక్కి దుంకిండట వెనకటికి. అవి గట్నే ఉంది బీహార్లో కొందరు ఆర్జేడీ పార్టీ వాళ్ళు చేసిన పని కూడా. నిన్న బీహార్ బంద్కు పిలుపునిస్తే రోడ్ల మీద బస్సులు, దుకాన్లు, కాలేజీలు, ఈ స్కూల్ అన్నీ బంద్ పెట్టించిర్రు. ఇక అట్నే రైలు బండ్లు కూడా ఆపేద్దామని పట్టాలెక్కిర్రు. మరి స్పీడ్ గురికొస్తున్న రైలు బండి ఆగాలంటే ఏం చేయాలి? ఎర్ర లైటో ఎర్ర జెండానో అవుపడేటట్టు చూపెట్టాలి కదా. కానీ వీళ్ళు ఏం చేసిర్రో చూడుర్రి.
ఇకారం తక్కువోడు దుకాణం పెట్టిండన్నట్టే చేసిరు కదా కొంతమంది ఆర్జేడీ పార్టీ కార్యకర్తలు బీహార్లా. బీహార్ బంద్కు పార్టీ పిలిపించిందని రైలు బండిని ఆపేద్దామని చూసిర్రు. ఇక చూడు ఏమైతుందో. ఊర్ని పెద్ద పోటుగాల లెక్క పట్టాల మీద నిలబడ్డారు బండి కడ్డంగా. ఇంతమంది మున్న మమ్మల్ని దాటిపోతుందా అన్న ఫీలింగ్లో నిలబడితే రయ్యన దూసుకురాగానే జప్పున జరిగి పానం దక్కించుకున్నారంతా. సావు తప్పి కన్ను లొట్టవైనట్టు అయింది కాకలకు. అయినా రైలు బండి ఆగాలంటే రెడ్ సిగ్నల్ వాడాలి, సిగ్నల్ కాకున్నా కనీసం ఎర్ర జెండాలన్నా ఊపాలి. గా లాజిక్ మర్చిపోతే ఎట్టనే కాకలు రైట్ రైట్ అన్నట్టు పచ్చ జెండాలు పట్టుకొని ఆపితే ఆగుతుందా? ముంగట పట్టాల మీద నిలబడ్డోళ్ళు పార్టీ కార్యకర్తలు, వాళ్ళ చేతులున్న ఆర్జేడీ పార్టీ రంగు జెండాలన్న ముచ్చట అంత దూరంకెళ్ళి డ్రైవర్కి అవపడుతుండొచ్చునా? అసలే ఆ బండి 80-90 స్పీడ్ మీద ఉంది. నయ్యం అదృష్టం బాగుండి బయటపడ్డారు అన్నలు. మళ్ళా జన్మల రైలు బండ్ల తెరువుకు ఓరు కావచ్చు డ్రైవర్ సాబ్ ఇచ్చిన జలక్కు.
కల్తీ పాలు, నకిలీ పాలతోటి మనుషుల పానాలకే ముప్పు కాదు, దేవుళ్ళకు కూడా ముప్పు తప్పుతలేదు వల్ల. అరే గట్ల చూస్తారు నిజమంటే. ఖరాబైన పాలు, కల్తీ పాలు అమ్మితే ఇదేందని మనం ప్రశ్నిస్తున్నాం. కానీ మాకు స్వచ్ఛమైన పాలతోటి అభిషేకాలు చేస్తలేరెందుకు భక్తులారా అని దేవుళ్ళు వచ్చి అనరు కదా. ఆగో గదే మంచి మోకా అవుతుందట కాణిపాకం గణపతి గుళ్ళె కొందరు మోసగాళ్లకు.
దేవునికి పాలాభిషేకం చేసి ఇంత పుణ్యం దక్కించుకుందామని పోతే కల్తీ పాల రూపంలో పాపం చుట్టుకునేటట్టు ఎత్తున్నారు కదా పాపాత్ములు పాడుగాను. ఇగో అవపడుతున్నాయా బకెట్లున్న పాలు ఎట్లున్నాయో? పాలంటే పాలే, కాకపోతే పలిగిపోయిన పాలట. ఈ పాలతోటే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామికి అభిషేకాలు చేయమని గుడికాడ పాలమ్ముతున్న పాల గుత్తేదారు వారు ఉద్దర సలహా ఇస్తుండట. కాణిపాకం వినాయకుడు అంటే చాలా పవర్ఫుల్ దేవుడు అని నమ్ముతారు కదా భక్తులు. మొక్కులు తీరిన వాళ్ళు పాలతోటి అభిషేకాలు చేపిస్తుంటారు. అయితే ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చేటోళ్ళు ఎంట పాలు పట్టుకరాలేరు కదా, అందుకే గుళ్ళనే ఓ గుత్తేదారుకు పాల కాంట్రాక్ట్ అప్ప చెప్తుంటారు. ఇక ఈ తాప కాంట్రాక్ట్ దక్కించుకున్న ఆయన ఎవలో గాని పైసలు తీసుకొని పలిగిపోయిన పాలు సప్లై చేస్తుండట భక్తులకు. అదేందయ్యా ఎక్స్పైర్ అయి పలిగిపోయిన పాలు ఎందుకు వస్తున్నావు అని అడిగితే దేవునికే కదండి, ఏం పర్లేదండి అన్న చెప్తుండట.
ఎంతో నిశ్చితగా వచ్చాం ఇక్కడికి. దేవుడు అంటే పెద్ద ఇదిగా చూసుకుందాం చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఇరిగిపోయిన పాలేశారు. ఒకటే దేవుడికే కదా పర్వాలేదని చెప్పేసి అనే మాటలు మాట్లాడారు.
పాలు దొరుకుతాయండి అంటే ఎన్ని లీటర్లైనా ఇస్తాం మేడం అన్నారు. సో మేము 2 టికెట్స్ తీసుకున్నాము, వాటికి 4 లీటర్స్ ఇచ్చారు. అగైన్ మాకు ఎక్స్ట్రా పాలు కావాలి అన్నాము, ఒక 10 లీటర్స్ ఇస్తాం మేడం అన్నారు. So we paid amount to the milk vendor, but he has given broken milk.
అది ముచ్చట. నాకు పలిగిపోయిన పాలతోటి అభిషేకం చేస్తావా అని దేవుడొచ్చి భక్తులను అడుగుతాడా అని కటింగ్ ఇస్తుండట ఆ కాంట్రాక్టరు. మరి ఆయన ఎవ్వలో గాని మన గుళ్ళే ఉండే గణపతే కదా లైట్ తీసుకుంటాడు అని దేవుణ్ణే లైట్ తీసుకుంటుండే అంటే ఎంత ఇలువిత్తుండో చూడిగా. ఓ పక్క తిరుపతి లడ్డుల కేసు ఎంత పెద్దగా అవుతుందో కళ్ళ ముంగటనే చూస్తూనే ఉన్నారు. అయినా గింత భయం భక్తి లేకుండా మోపైతురు చూడిగా. మరి పలిగిన పాలే కదా పోసేది ఎట్లయినా, మరి నకిలీ నోట్లు ఇస్తే తీసుకుంటాడో వీటికి అని గరమవుతున్నారట మోసపోతున్న వినాయక భక్తులు. అయితే ఇదంతా ఒట్టి ముచ్చట్నే. కొందరు సోషల్ మీడియాలో కావాలని పని కట్టుకొని పనికి మళ్ళా ప్రచారం చేస్తున్నారు అని చెప్పి కాణిపాకం ఈవో సార్ అంటుండట. ఓ ఇద్దరు భక్తులకు మాత్రమే పలిగిపోయిన పాల ప్యాకెట్లు వచ్చినాయి. అట్లా వాళ్ళు పట్టుకొచ్చిన పలిగిపోయిన పాలను దేవుని అభిషేకానికి వాడనే వాడలేదు అని అంటున్నాడట.
కండ్ల ముంగట మనిషి కానరాకుంటాయిండు అని ఇంటోళ్ళందరూ పీన్గా చుట్టూ చేరి ఒక ఏడుపు కాదట. ఇంకో దిక్కు డప్పులు మోగుతూనే ఉన్నాయి. పాడగట్టి ఆఖరి యాత్రకు అంతా సిద్ధం చేస్తుర్రు. చుట్టాలు సావుకొచ్చినోళ్ళంతా సోకాలు పెడుతుర్రు. ఇంతలోనే పోయిండనుకున్న మనిషి ఎదురుగా నడుచుకుంటూ వస్తే ఎట్లుంటుందో అల్లా, ఇదెక్కడ ట్విస్ట్రా నాయన అనిపిస్తుంది కదా. అగో సేమ్ గసొంటి ముచ్చట్నే అయిందో కాడా.
మహారాష్ట్రలో ఉన్న జలగావ్ జిల్లా పాల్తీ అనే ఊరిలో ఇచ్చంతరాల ముచ్చటైంది కదా. పోయిండనుకున్న మనిషి మళ్ళొచ్చి అందరికి షాక్ ఇచ్చుడే కాదు భయపెట్టిండు కూడా. రఘునాథ్ అనేటైనా క్యాలి తప్పి ఊర్లో తిరిగేదట. అయితే 3 రోజుల కింద రైల్వే ట్రాక్ మీద రైలు గుద్ది ఎవరిదో డెడ్ బాడీగా అనిపించిందట. ఇక ఆ డెడ్ బాడీ గుర్తుపట్టరాకుండా అయిపోయింది. ఇక రైల్వే గేట్ మీద రఘునాథ్ గురించి ఎరకై రోజు ఈయననే ఇట్లకెళ్ళి తిరుగుతుండేది. కొంపదీసి రైలు కింద పడ్డడా ఏంది క్యాలి తప్పిన మనిషి అనుకొని ఇంటోళ్ళని పోయి అడిగిండట. అవు మావోడు కూడా 3 వద్దులా ఇంటికి రాక ఏడున్నాడో అని ఇంటోళ్ళు కూడా చెప్పిరట. ఇగేమున్నది, అయితే రైలు గుద్ది చచ్చిపోయింది రఘునాథే ఉన్నట్టున్నాడని పోలీసు వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఇంటోళ్ళని పిలిపించి బట్టలు అవి ఇవి చూపిస్తే కూడా మావోడే అని ఇంటోళ్ళు కన్ఫర్మ్ చేసిరట.
ఇగేమున్నది పంచనామా చేసి బాడీని అప్పచెప్పిరు. ఇక ఇంటోళ్ళు ఇంటికి తీసుకుపోయి పాడెగట్టి అంతిమయాత్రకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంతలోనే గల్లీలో మంచిగా నడుచుకుంటూ వస్తున్నాడు ఆ రఘునాథ్. ఏడ్చేటోళ్ళంతా ఒక్కసారే షాకు, నోళ్ళెలా పెట్టిరు. అరే మనం చూసేది చూస్తున్నది నిజమేనా, వచ్చింది దయ్యమా ఏంది, నిజంగా మనిషా అని చెప్పి కొందరైతే భయపడి దగ్గర పోయి ముట్టుకొని చూసిరట. ఇవేం తెలియని రఘునాథ్ ఆయన లోకంలో ఆయన ఏందో ఈ పిచ్చి మా లోకాలు అన్నట్టు మంచం మీద కూర్చొని ఏం మావులా చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు మిట్ట మిట్ట చూడబట్టిండు పాపం. ఇక చుట్టాలంతా ఏడుసుడు దండగా అయిందని సొట్లు పెట్టుకుంటూ పోయిరట పాపం. ఇక పోలీసు వాళ్ళకి ఈ సంగతి చెప్తే అరే ఈడ మరి చచ్చిపోయింది ఎవలని మళ్ళా మొదటికెంచి ఎంక్వైరీ సురువు చేసిరట. ఇంతకు ముందు ఇసొంటి షాన్నే అయినాయి కానీ ఇట్లా అయితే ఇదే ఫస్ట్ టైం.
చదువు షారెడు బల్పాలు దోషడన్నట్టు నిన్ని అలా పిల్లగాళ్ళ బ్యాగుల బరువు ఎంత ఉంటుంది ఏం కథ? చదివేది తక్కువ ఉంటుంది, పుస్తకాలేమో ఎక్కువ ఉంటున్నాయి. ఎల్కేజీ పిల్లగాళ్ళకు కూడా 7-8 కిలోల బరువు ఉండే బ్యాగులు మోపిస్తున్నారు. ఆ బండెడు పుస్తకాల బరువు ఓ దిక్కు, చేతిలో టిఫిన్ బాక్సు ఇంకో దిక్కు. అవి మోయలేక పిల్లల నడుములు ఇరుగుతున్నట్టే అవుతుంది కథ. ఏ తరగతి చదివే పిల్లగానికి బ్యాగు ఎంతెంత బరువు ఉండాలనో సర్కార్ రూల్ పెట్టినే పెట్టే. అయినా ఆ రూల్స్ పాటించేటోళ్ళు ఎవరుంటారు అల్లా? ఎవరో ఒకరు గిసొంటి ఆఫీసర్లు వచ్చి ముంగట పడితే తప్ప.
ఇగో ఈడ పిల్లలంతా బడి బ్యాగులు పట్టుకొని లైన్ కట్టిర్రు చూడురి. ఇక ఇక్కడనేమో బ్యాగ్ ఎంత బరువు ఉన్నదో జోకుతున్నారు. అంగట్ల కూరగాయలు జోకినట్టు, బయటి దేశం విమానం ఎక్కితే లగేజీ బ్యాగులు జోక్కొని పెట్టుకున్నట్టు బడి బ్యాగులను గట్ల జోకుతున్నారేంది అనిపిస్తున్నది కదా. గా ముచ్చట్నే చెప్తున్నా మినూరి. ఈడ బడి పిల్లల బ్యాగుల బరువు జోకిస్తున్న సారు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఎంఈఓ ప్రభాకర్ రావు సారు. బడి పిల్లల బ్యాగు బరువు ఏ క్లాసోళ్లకు ఎంత బరువు ఉండాలనే దాని మీద 2017లోనే సర్కారు ఒక జీవోను విడుదల చేసింది. కానీ ఆ జీవో ఒకటి ఉన్నదన్న సంగతి చాలా మందికి తెలియదు. ఇక స్కూలోళ్ళకు తెలిసినా పట్టించుకునేటోళ్ళు ఎవరు? అందుకే సారే బడి పిల్లల బ్యాగులలో బరువు తగ్గించే పని ముంగటేసుకున్నాడు. సర్కారు జీవో ప్రకారంగా 1 నుంచి 2వ తరగతి వరకు 1.5 కిలోల బరువే ఉండాలన్నట బ్యాగు. ఇక 3 నుంచి 5వ తరగతి వరకు 2 నుంచి 3 కిలోల బరువు ఉండాలన్నట. 6 నుంచి 7వ తరగతి వరకు 4 కిలోలు, 8 నుంచి 9కి 4.5 కిలోలు, 10వ తరగతి చదువుతున్న పిల్లలకు 5 కిలోలకు మించొద్దట. కానీ మొత్తం రివర్సే నడవబట్టే ఎల్కేజీలతోటే 7-8 కిలోల బరువు మోపిస్తున్నారు. వయసుకు మించిన బరువును మోసుకుంటా బల్లల మెట్లెక్కుకుంటా ఆయాస పడుతున్నారు పిల్లలు. అందుకే ఎంఈఓ ప్రభాకర్ రావు సారు మండలంలో ఉన్న సర్కారు ప్రైవేట్ బల్లలకు పోయి బ్యాగుల చెకింగ్ చేపించిండు. ఇట్లా క్లాసు రూములలోనే పిల్లలు బుక్కులు పెట్టుకునేటట్టు డెస్కులు పెట్టాలి, హోంవర్క్ చేసే నోట్ బుక్కులే ఇంటికి గుంటపోవాలి, ఏ రోజు ఏం సబ్జెక్ట్ ఉంటుందో అదే బుక్కు క్లాసులకు తెచ్చుకోవాలి, కడమై బల్లెనే పెట్టుకోవాలి. అట్లా చేస్తే పిల్లలకు బడి మోత తగ్గుతుంది, పిల్లలు కూడా అలసిపోరని అంటున్నాడు సారు.
ఇది మా గంగాధర మండలంలోని 44 ప్రభుత్వ పాఠశాలలో ఇది అమలు చేస్తున్నాను. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, చాలామంది తల్లిదండ్రులు పిల్లలు రావడము, వాళ్ళ బ్యాగులు తల్లిదండ్రులు మోసుకురావడము, కొందరేమో తల్లిదండ్రులు వీలు లేని పిల్లలు వాళ్ళే మోసుకురావడము, వచ్చిన తర్వాత ఆ చేతులు నొస్తున్నాయి, నడుము నొస్తుందని అనడము, వాళ్ళు కొంత గమనిస్తూ ఉంటే వాళ్ళ నడకలో కూడా మార్పు వచ్చింది. డాక్టర్ల సూచన మేరకు మరియు మా ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితా రాణా మేడం సూచన మేరకి, మా రాష్ట్ర ప్రభుత్వం సూచన మేరకి మేము ఇది ప్రయోగాత్మకంగా చేశాము.
సార్ ఉపాయం అయితే మంచిగానే ఉన్నది కదా, కానీ అంతటి ఇట్లనే చేస్తే బాగుండు. ఇప్పటికే కొన్ని స్కూలోళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి కానీ కొందరికైతే అవేం పట్టాయి కదా. విద్యాశాఖోళ్ళు స్పెషల్ డ్రైవ్లు పెట్టానా బ్యాగుల మూత మీద బల్లల టీచర్లకు పెద్దోళ్లకు కళ్ళు తెరిపించే పని చేస్తే బాగుండు అని అంటున్నారు ఇది చూసిన పేరెంట్స్.
చాలా మంది రైతులు ఊరంతా ఎవలే పంటేస్తే అందరూ అదే పంటలు వేస్తుంటారు. ఇక కొన్ని ఏరియాల్లో మొత్తం వరి పంటలు వేస్తారు, ఇంకో దిక్కు జొన్నలు, ఇంకో దిక్కు కూరగాయల పంటలు, ఇంకో దిక్కు పసుపు వేస్తారు. అంతేగాని కొత్త పంటలు వేసేందుకు వెనక ముందు అవుతుంటారు. కానీ ఒక ఆడ ఓ రైతన్న మాత్రం 150 రకాల వరి పండించిండు. ఇప్పుడు కూడా 53 రకాల వరి పంట వేసిండు. ప్రకృతి వ్యవసాయం చేసుకుంటా ఎంతో మందికి ఆదర్శమైండు. ఆ రైతన్న కథ ఏందో అరుచుకునొద్దాం పార్రి.
వరి పొలాలల్లా ముగ్గులేసినట్టు ఎంత ముద్దుగానొస్తున్నాయి డిజైన్లు. ఈడజూడురి మా అమ్మ నాన్న చిన్ని కృష్ణుడని అమ్మ నాయనల బొమ్మలు వచ్చేటట్టు వరి పైరుతోటే ఎంత మంచిగా బొమ్మలేపించిండు. అరే వా ఈడజూడురి సూర్యుడు సూర్యకిరణాల బొమ్మ. అందరూ కాన్వాసుల మీద డ్రాయింగ్ బుక్కులలో బొమ్మలేస్తే ఈ రైతన్న పొలం మడినే క్యాన్వాస్ చేసి బొమ్మలేపించిండు కదా. ఇట్లా పంట పొలాలల్లో బొమ్మలతోటి కనుబొమ్మలు ఎగిరేసి చూస్తట్టు చేస్తున్న ఈ రైతన్న పేరు చిన్ని కృష్ణుడు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి కాడు ఉంటాడు. ఎవలైనా రైతు ఒక రకం పంటలే పండిస్తాడు కదా, కానీ ఈ 72 ఏళ్ల రైతన్న మాత్రం ఇప్పటికీ 150 రకాల వరి పండించిండు.
ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే కష్టపడి ఎండల చలిలో వానల అన్నిట్లో కష్టపడ్డది ఎట్లా ఉంటాడో మానవుడు, ఈ వరి పంట కూడా గట్టిగా ఉండి ఆ వచ్చిన పంటలలో 100% పోషకాలు ఉంటాయి. అవి తిని మనం ఆరోగ్యంగా ఉంటాం.
ఇప్పుడు కూడా పొలంలో 53 రకాల వరి పంట వేసిండు. అందులో రత్నచోలి, మాపిల్లై సాంబా, గంగా జపాని గ్రీన్ బ్లాక్ రైసు, కర్పు కౌని rice, forbidden rice, medicinal red rice అని ఇట్లా ఇక మస్తు తీర్ల వడ్లను పండిస్తున్నాడు.
నవార తింటే నరహైల బలం తగ్గుతుంది, షుగర్ రాదు. రక్తశాలి బియ్యం తింటే హిమోగ్లోబిన్ పెరుగుతుంది. అదే మా పిల్లకి సాంబ తింటే సంతానం కాలంలో సంతానం అవుతుంది.
ఇంకా మీరు నమ్మరు, ఎవలైనా వడ్లను నానేసి నారు చేస్తారు కదా, కానీ ఈయన బియ్యం గింజలతోటి నారు మొలిపించిండు. ఈ రైతన్న చేసిన పని చూసి అగ్రికల్చర్ సైంటిస్టులే పరిశాన్ అయ్యారట. ఇట్లా వరిలా ఇన్ని రకాలుంటాయని చాలా మందికి తెలియదు. కానీ ఈ వెనకటి తరం వరి పంటలే కాదు, బయట దేశాలలో పండించే వరిని కూడా పండించి పొలాన్ని పెద్ద సైన్స్ ల్యాబ్ లెక్కనే మార్చి పడేసిండు. ఈ రైతన్న చేసినట్టు అగ్రికల్చర్ యూనివర్సిటీలలో కూడా పంటలేసి ప్రయోగాలు చేస్తలేరు. అవి గా తీర్ల పంటలేస్తున్నాడు. మళ్ళా పురుగు మందులతోటి కూడా కాదు, అంత ప్రకృతి సిద్ధంగానే. ఇప్పటికే 8 రాష్ట్రాల నుంచి వచ్చి 500 మంది ఆదర్శ రైతులు ఈ పంటల గురించి తెలుసుకొని పోయిరట. వెనకట మన దేశంలో 40,000 రకాల వరి పంట ఎద్దురట, కానీ అవన్నీ పోయినాయట. ఇప్పుడు ఒక 10,000 మిగిలినాయట. ఇప్పటికీ రైతన్న రోజుకో రకం బియ్యం అన్నం వండుకొని తింటాడట. వ్యవసాయంలో గిన్ని తీరుల ప్రయోగాలు చేసి ఎంతో మందికి ఆదర్శమైండని చెప్పి మస్తు అవార్డులు కూడా ఇచ్చి సత్కరించిరట.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.